నెల్లూరులో కొందరు వైసీపీ నేతలపై వాలంటీర్లు కంప్లైంట్ చేశారు. ఎన్నికలకు ముందు తమను బెదిరించి బలవంతంగా రాజీనామా చేయించారని వాళ్ళు ఆరోపించారు. ఈ మేరకు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నెల్లూరులో వైసీపీ నేతలపై వాలంటీర్లు ఫిర్యాదు చేయడం కలకలం రేపింది. ఎన్నికలకు ముందు తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారని వాలంటీర్లు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో వాలంటీర్లు కంప్లైంట్ ఇచ్చారు. మీటింగ్ పేరుతో వైసీపీ నేతలు తమతో రాజీనామా చేయించారని వాలంటీర్లు ఆరోపిస్తున్నారు. తమను బెదిరించి బలవంతంగా రాజీనామా చేయించారు అనేది వాళ్ల వర్షన్. కార్పొరేటర్ గౌరీ, సురేష్ అనే మరో నేత ఇదంతా చేశారని వాలంటీర్స్ అంటున్నారు. 21వ వార్డు వాలంటీర్ సుధీర్తో పాటుగా మరికొంతమంది మహిళా వాలంటీర్లు కూడా ఇవే ఆరోపణలు చేశారు.
21వ వార్డులో వాలంటీర్గా ఉన్నాను. మీటింగ్ అని పిలిచి మా చేత ఇలా రిజైన్ చేయించారు మా కార్పొరేటర్ మొయిల గౌరీ.
బలవంతంగా మా చేత బెదిరించి మళ్ళీ పార్టీ ఒకవేళ వస్తే ఉంచుతాము, లేదంటే లేదు అని చెప్పేసి రాజీనామా చేపించి బలవంతంగా మా జాబులు లేకుండా చేశారు సార్.
వాలంటీర్ల ఫిర్యాదును పోలీసులు స్వీకరించారు. దీనిపై నెల్లూరులోని స్థానిక వైసీపీ నేతలు ఎలా స్పందిస్తారో చూడాలి. ఈ వ్యవహారం ఎటు దారితీస్తుందో అనే చర్చ జరుగుతోంది.